Hi friends, welcome to Edari yatrikudu. అబ్బా ఏంటంటే నిన్న ఒక వీడియో పెట్టినా కదా, మా బృందావనాన్ని చూపించిన. అంటే సగం బరుచాను కువైట్లో ఎడారిలో సగం పరిచిండ్రు, ఆ సగాన్ని పెట్టిన, ఎందుకంటే టైం లేదు కాబట్టి సగాన్ని పెట్టిన. ఈరోజు ఫుల్గా మా బృందావనం అంటే మా పార్కు ఎలా ఉందో ఇదంతా ఇంత పోయిన సంవత్సరం వేరు, ఈ సంవత్సరం వేరు, ఒకసారి చూద్దాం పదండి.
ఎడారి కువైట్లోని ఎడారి మా బృందావనంలో ఇవన్నీ పోయిన సంవత్సరం ఈ విధంగా లేదు. పోయిన సంవత్సరం అంటే జస్ట్ ఊరక మట్టిలో రాళ్ళు పరిచేసి ఉన్నది. ఈ సంవత్సరం అయితే బాగా శుద్ధంగా అంతా బాగా చేపించింది అనమాట. ఇవన్నీ గ్రీన్ మ్యాట్లు ఇవన్నీ కొనుక్కొచ్చింది అనమాట. ఇది వచ్చేసి వాళ్ళు సేద తీర్చేది, కూర్చొని చాయ్ గవ్వ తాగేది కైమా. ఇది వచ్చేసి మనం ఏమైనా వేస్ట్ ఉంటాయి కదా, అదే ఇస్బాల డబ్బాలు అబ్బా, అదే మున్సిపాలిటీ డబ్బాలు, అట్లా డబ్బాలు అనమాట. ఏ అంటే యూజ్ అండ్ త్రో అంటారు చూడు, ఏదో సంథింగ్ అట్టా ఇవన్నీ అవి. ఇది అబ్బా ఈ సంవత్సరం మాత్రం కాక 3 సంవత్సరాలప్పుడు ఈ కుక్కను మీకు చూపించిన. దీని పేరు రాఖీ, అంటే 3 సంవత్సరాలు అప్పుడు చూపించాలి. ఇదే ఈ మనిషి పేరు వచ్చేసి లవ్లీ, మాకానే ఉంటాడు అన్నట్టు చూడు. ఈ మనిషి పేరు లవ్లీ. అబ్బా ఆయన పోజ్ ఇచ్చిండు అబ్బా, చూడమంటానే ఇంక సరిపోయింది పో. ఈయన నేను ఇద్దరం కలిసి చేస్తాము. పోయిన సంవత్సరం అయితే నేను ఒక్కనే, ఈ సంవత్సరం ఈ మనిషి పేరు లవ్లీ, నాతో పాటు ఉంటాడు రాయచోటి. ఇదంతా మా గార్డెన్. అప్పుడు పోయిన సంవత్సరం అయితే ఈ విధంగా లేదు. చూడండి ఒకసారి, మీకు కావాలంటే ఆ లాస్ట్ సంవత్సరం పెట్టిన వీడియోలో చూడండి, ఆ వీడియోలో ఈ విధంగా లేదు. ఇప్పుడైతే మాత్రం కొత్తగా చెప్పిన, అంటే డోర్లు అది కనపడతాయి కదా అద్దాలు, అవన్నీ వచ్చేసి కొత్తగా వేయించింది అనమాట. ఈ గార్డెన్ కూడా ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వచ్చేసి ఎండిపోయినది, ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా తీపిచ్చేసి వేయించింది అనమాట. ఎందుకే ఈ బృందావనాన్ని చూపిద్దామని చెప్పి నిన్న చెప్పినాను కదా మీ వీడియోలో, మా బృందావనాన్ని పూర్తి చూపించామని. ఇదే బా మా బృందావనము. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా అంటే చాలా తేడా ఉంది అబ్బా. వీడియో నచ్చితే లైక్ చెయ్యి, షేర్ చెయ్యి, ఏమి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకబ్బా. ఎందుకంటే మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తా అంటే మాకు కొన్ని వీడియోలు పెట్టాలి, ఇంకా సంతోషంగా ఉంటుంది, ఎక్కడ దూర దూరంగా పోతామని. అంటే మామూలుగా ఇప్పుడు రోజువారీ వ్లాగ్స్లో మేము ఇక్కడ ఉంటాం కాబట్టి ఇక్కడ మాకు రోజువారీగా ఏం జరుగుతుందో ఖచ్చితంగా వ్లాగ్స్తో తెలుపుతాను అనమాట. సరే చూస్తాను అబ్బా edariyatrikudua.